Cold, these brothers my guys. Know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like
Hello everyone, welcome to maintivlogs and chicharapidugulu channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటాం. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి మా ఇంటి వ్లాగ్ స్పెషల్, మా ఇంట్లో జరిగినటువంటి అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమాన్ని మీకు మా వీడియోలో చూపిస్తున్నాం. అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే అయ్యప్ప స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి పంచామృతాన్ని తయారు చేస్తున్నామండి. ముందుగా ఒక అరటి పండుని తొక్కతో సహా వేసి కొ మామూలుగా దంచి అది తీసేసేయాలన్నమాట. దానిలో వాడకూడదు, ముందుగా వేయాలి. ఆ తర్వాత ఖర్జూరం ఉంటుంది కదా, ఆ ఖర్జూరాన్ని రోట్లో వేసుకుని ఇలా మెత్తగా పంచామృతం అనేది ఓన్లీ చేయి కూడా తగలకుండా దంచి కొట్టాలి అన్నమాట. అంతే. ఖర్జూరం చాలా గట్టిగా ఉంటుంది, చాలాసేపు దంచాలి, మెత్తగా అయిపోయేంత వరకు దంచుతూనే ఉండాలి. అలాగే గింజలు కూడా ఉంటాయి కదండి, అవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం దంచుతూ ఉన్నప్పుడు ఏంటంటే గింజలు అడ్డొస్తాయి కదా, ఆ గింజలను కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఖర్జూరం అనేది మెత్తగా అయ్యేంత వరకు అటు ఇటు గెరిటతో కిందికి పైకి తిప్పుతూ మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలన్నమాట. చూడండి, మేమైతే ఇలా దంచుతున్నాం అన్నమాట. మేమైతే రోట్లోనే తయారు చేసామండి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు దంచుతూనే ఉండాలి. ఈ అయ్యప్ప స్వామి ప్రసాదంలో అత్యంత ముఖ్యమైనది ఈ పంచామృతం. ఇలా పూజ పెట్టుకున్నప్పుడు ప్రతి ప్రతి పూజా కార్యక్రమంలో కూడా అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమంలో ఈ పంచామృతం అనేది అయ్యప్ప స్వాములకు పెట్టడం అనేది జరుగుతుంది ఆ రోజు. మీలో ఎంతమంది ఇలా ఈ పంచామృతాన్ని తిన్నారో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తయారు చేసున్నారో ఏమో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా పంచామృతాన్ని? చాలా చాలా బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి కూడా ఈ పంచామృతాన్ని తయారు చేస్తారు. ఇలా మెత్తగా అయ్యేంత వరకు దంచి ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయేంత వరకు దంచుతారనమాట. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో దంచినప్పుడు.
ఇలా మెత్తగా ఖర్జూరం అనేది ఇలా మెత్తగా అయిపోవాలి. చూడండి, ఇలా తయారైపోవాలి. అప్పటి వరకు దంచుతూనే ఉండాలి. ఖర్జూరం అనేది చాలా గట్టిగా ఉంటుంది. పటికి బెల్లాన్ని, బెల్లం ఉంటుంది కదా, అది ఇలా పొడి చేసుకోవాలి. అలాగే కిస్మిస్లు కూడా అలా చేసుకోవాలి. బెల్లం బెల్లం కూడా దంచి ఇలా తయారు చేసుకోవాలి. చూడండి, మేము చూస్తు చూపిస్తున్నట్లుగా తయారు చేసుకోవాలి. చూడండి, పంచామృతానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పటికి బెల్లం ఇలా మెత్తగా తయారు చేసుకోవాలి పొడి, కిస్మిస్ కిస్మిస్ని కూడా ఇలా తయారు చేసుకోవాలి, బెల్లం, అలాగే వెండి ఖర్జూరం ఖర్జూరం జీడిపప్పును కూడా కొంచెం చిన్న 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 ముక్కలుగా కొంచెం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ ఖర్జూరాన్ని ఇలా విడదీసుకుని ఇలా ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం ఇలా ఇలా కొంచెం స్ప్రెడ్ అయ్యేలాగా, అంటే మనకి ఈజీగా ఉండడానికి అనమాట. ఇలా కొంచెం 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 చుట్టూ స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. చూడండి, మనకి కలిపేటప్పుడు ఈజీగా ఉండడానికి ఇలా కొంచెం దూరం దూరంగా కొంచెం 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 వేసుకుంటే మనం అన్నీ మిక్స్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇలా కొంచెం స్ప్రెడ్ అయ్యే విధంగా వేసుకుంటే బాగుంటుంది. మనం కలిపేటప్పుడు ఏంటన్నమాట చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా వేసుకోవాలి. కొంచెం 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 వేసుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసినట్టు. ఇప్పుడైతే పంచామృతం ఇలా తయారు చేస్తున్నాం. చూడండి, మళ్ళీ ఇలా వేసిన తర్వాత కూడా ఇలా మెత్తగా అయ్యేలా కొంచెం ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా చేస్తున్నారు. ఆ తర్వాత బెల్లం కూడా ఇలా మెత్తగా అయ్యేంత వరకు బాగా దంచుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అలా ఆ క్వాంటిటీలో బెల్లం అనేది పాకంలాగా, అంటే ఓన్లీ దంచుకున్నారు అంతే. దంచుకోవడం వల్ల ఇలా మెత్తగా అయిపోయింది అనమాట బెల్లం. చూడండి, ఇలా అయ్యింది. బెల్లం కూడా వేసేయాలి. మొత్తం వేసేస్తున్నారు చూడండి. బెల్లం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా చుట్టూ బండతో ఇలా అనుకుంటే ఇది గట్టిగా ఉంటుంది కదండి. ఇలా స్ప్రెడ్ అయ్యే విధంగా మెత్తగా అయిపోయేంత వరకు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట బండతో. మొత్తం ఖర్జూరం బెల్లం కలిసేంత వరకు కిందికి పైకి అనేది తిప్పుతూ ఉండాలి. ఇలా చూడండి, ఇలా తిప్పడం వల్ల నెక్స్ట్ పటిక బెల్లం పొడి, పటిక బెల్లం కూడా ఇలా పొడిలా చేసుకుని వేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా తిప్పుకోవాలి. పటిక బెల్లం కూడా వేసిన తర్వాత మొత్తం స్ప్రెడ్ అయిపోయే విధంగా ఇలా తిప్పుకోవాలి. చూడండి, మొత్తం ఇలా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలా తిప్పుకోవాలి. దీనిని చేయడానికి చాలామంది సహాయం అనేది అవసరం అవుతుంది. ఎందుకంటే ఒకళ్ళు గిన్నె పట్టుకోవాలి, ఇంకొకళ్ళు బండ తిప్పాలి. ఇద్దరు కలిసి గిన్నె గట్టిగా పట్టుకుంటే తప్ప ఇలా గట్టిగా తిప్పలేమండి. కనీసం నలుగురు ఐదుగురు సహాయం అనేది తప్పకుండా అవసరం అవుతుంది. కిస్మిస్ కిస్మిస్ని కూడా ఇలా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం కిస్మిస్ పేస్ట్. ఆ తర్వాత అరటికాయలను ఇలా జ్యూస్ లాగా చేసుకొని ఈ పంచామృతంలో కలపాలండి. అరటిపళ్ళు ఉంటాయి కదండి, అరటిపళ్ళను మెత్తగా ఇలా చేసుకొని ఈ పంచామృతంలో కలపాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు కూడా నిల్వ ఉంటుందండి ఈ పంచామృతం. లాస్ట్ లాస్ట్లో ఫైనల్గా తేనె అనేది కలుపుకోవాలి. తేనె పోస్తున్నప్పుడు భలే ఉంటుంది కదండి. తేనె ఇలా పడుతుంటే భలే చూడటానికి ఎంతో బాగుంటుంది. ఈ తేనె పోసే టైంలో నాకు భలే ఇష్టం. ఆ తేనె ఇలా పడుతుంటే భలే ఉంటుంది చూడడానికి. మా పంచామృతం అనేది రెడీ అయిపోయింది చూడండి. ఇదనేది మార్నింగ్ మేమైతే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మా చిచ్చర పిడుగులు అందరూ లేచి రెడీ అయిపోయారు చూడండి. అందరూ మార్నింగ్ లేచి కూర్చున్నారనమాట. వెదర్ అయితే చల్లగా ఉంది. ఎప్పుడెప్పుడు టీ ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ మేము సరుకులు ఫంక్షన్ కోసం తీసుకొచ్చాం. ఇది అనేది మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ మా ఫంక్షన్ ఎలా జరుగుతుందో మార్నింగ్ వీడియో అనేది తీయడం జరిగింది. ప్రస్తుతానికి అంతా సైలెంట్గా ఉందన్నమాట. అప్పుడే లేచారు అందరూ. నేనైతే మూడింటికే లేచి కూర్చున్నానండి. పనులు అవ్వాలి కదా, పనులన్నీ త్వర త్వరగా అవ్వాలి కాబట్టి త్రీ ఓ క్లాక్కే లేచిపోయాం అనమాట. పిల్లలు వీళ్ళందరూ కూడా ఫైవ్ ఓ క్లాక్కి లేచారు. బయట అయితే వంటలు చేస్తున్నారు. ఆ తర్వాత వీళ్ళైతే పడిపూజ కోసం దీపాలు బత్తులు వేసి తయారు చేస్తున్నారు. చూడండి, మా పిల్లలు కూడా సహాయ సహాయ సహకారాలను అందిస్తున్నారు.
పూలు అలవడం, పూలు అన్నీ డెకరేషన్ కోసం. ప్రస్తుతానికైతే ఎలా ఉంది. ఇప్పుడైతే మేము డెకరేషన్ చేస్తున్నాం అన్నమాట. దేవుడి ఫోటోని ఇలా డెకరేషన్ చేస్తున్నాము. బయట అయితే వంటలు చేస్తున్నారనమాట. ఇప్పుడైతే మా లిషు గారు వాళ్ళ అమ్మమ్మ గారికి పూలు పెట్టి డెకరేషన్ చేస్తున్నారు. చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత ఉల్లాసంగా ఉందో, ఎంత ఉత్సాహంగా ఉందో. ఇక్కడైతే కూరగాయలు కటింగ్ చేస్తున్నారు. తర్వాత అయ్యప్ప స్వామి కోసం పాలు పొంగళ్ళు తయారు చేసాము పూజ కోసం. ఇప్పుడైతే అందరూ రెడీ అయిపోతున్నారు. ఇంకా మ్యాక్సిమం ఫంక్షన్ టైం అయిపోతుంది అనమాట. పూజా కార్యక్రమానికి టైం అనేది అయిపోతుంది. చూడండి అందరూ హడావి హడావిడిగా ఫంక్షన్ కోసం అందరూ బిజీ బిజీ బిజీగా ఉన్నారనమాట. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా అయిపోయారు. మా ఇంటి పక్కన మా అమ్మగారు పారిజాతం పుష్పాలు ఉంటాయి కదండి, పారిజాతం పుష్పాలను మాల రూపంలో గుచ్చి తీసుకొచ్చారన్నమాట దేవుడి ఫోటోలకు వేయడానికి. దేవుడి ఫోటోలను ఆల్రెడీ మేము డెకరేషన్ చేయడం వల్ల ఆ పూల మాల అనేది పడి మీద పెట్టడం అనేది జరుగుతుంది. పూల మాలలు అనేవి లెక్క ఉంటాయి కదండి, అందుకని డెకరేషన్ అయిపోయింది కాబట్టి ఆ తర్వాత ఆ పూలను పడి పూల పడి మీద పెట్టడం జరుగుతుంది. చూడండి డెకరేషన్ అనేది ఇలా చేసాము మేము. అంటే మేము అంతకుముందు సంవత్సరం మా స్వామి చేసింది ఇది ఫస్ట్ టైం ఏం కాదండి. వీడియోల కోసం ఏదో మేము మాల వేసుకుని ఇలా చేస్తున్నాం అనుకోకండి ఎవరు దయచేసి. మా ఇంట్లో జరిగింది కాబట్టి అదొక చిన్న వీడియో రూపంలో తీసి మీకు పెట్టడం అనేది జరుగుతుంది. మా స్వామి పద్దెనిమిది సంవత్సరాలు వేయడం అనేది జరిగింది. ఇది పంతొమ్మిదవ సంవత్సరం. పోయిన సంవత్సరం భజన అనేది మేము కొంచెం గ్రాండ్గా చేసుకున్నాం. పద్దెనిమిదవ సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం మొన్నే కదా చేసామని కొంచెం చిన్నగా అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం అనేది పడి పూజ అనేది కొంచెం చిన్నగా ఎలా చేసుకున్నామండి. అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమం మా స్వామి అనండి డెకరేషన్ చేసింది కూడా మొత్తం. మా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్వామియే స్వామియే.
ఆగా, ఇంకో పాట అందుకో, ఏదో ఒకటి పట్టు. ఆగ, పాండే పాండే, ఆగలాగా ఇంకా అయ్యప్ప స్వామి, ఆగు స్వామి, నేను చెప్తాను.
ఓం నమః శివాయ.
శివుడిది అయిపోయింది.
శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శ్రీనివాస వెంకటేశ భూషణ యశోద నందన
స్వామి, ఒక పాట పాడు.
పతే గోపాల కృష్ణ
ఆ స్వామి పాడితే
నగభూషణ కైలాసవాస
శంకర స్వామి
గౌరీపతే శివ శంభో శంకర నగభూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర నగభూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర రామదూత రాక్షస మర్దన అంజని పుత్ర జై హనుమాన్ వానర వీర వాయుకుమార.
ఆ పళ్ళు ఇక్కడ పెట్టు. ఒక కాయ చుక్కలు, ఒక కాయ చాలు స్వామి. తర్వాత పడు. స్వామి, ఆ ప- పళ్ళు తీసుకో.
పయనింప
స్వామి
మకర సంక్రాంతి చూడాలి, చాలు చాలు మనకింకా వలదు వలదు ఇక జన్మ.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
మకర సంక్రాంతి దినమున సాయంకాలం సమయం వేళలో సర్వము వదిలి సత్పురుషులకు జ్యోతిక దర్శనమిత్తురయా.
మహానైవేద్యం నివేద్య నైవేద్యానంతరం
స్వామికే
అనంతరం
పురహారతి తనదెంతో పానకమంటే మరి ఎంతో శరణను పదము ఎంతెంతో
తాంబూలం ప్రదక్షిణ అయ్యప్ప తాంబూలం ప్రదక్షిణం సమర్ప ఓం శ్రీ స్వామి.
స్వామికే.
అయ్యని పొన్నయ్యప్ప అప్పని పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. அஞ்சாம் திருப்படி சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. எட்டாம் திருப்படி சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா அப்பனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. ஒன்பதாம் திருப்படி சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. பத்தாம் திருப்படி சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா அப்பனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. தினன திருப்படி சரண பொன்னையப்பா சுவாமி பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா அப்பனே பொன்னையப்பா சுவாமியே பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா. சுவாமி
శరణం అయ్యప్ప శరణం
ஐயப்ப சரணம்
శరణ పొన్నయ్యప్ప.
சுவாமி சரணம் ஐயப்ப சரணம் ஐயப்ப சரணம் சரண பொன்னையப்பா.
స్వామి శరణం అయ్యప్ప శరణం
ஐயப்ப சரணம் சரண பொன்னையப்பா.
స్వామి శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
గజానన శ్రీ ఓం శక్తి మంగళం మంగళం వీరాంజనేయ స్వామి మంగళం, వీర వెంకట సత్యనారాయణ స్వామి షిరిడి సాయి మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, గురువారాయ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ సరసాయ మంగళం. ఓం శుక్లామ సమయ శ్రీ హరిపుత్ర ఆనంద కర్పూర నీరాజనం దర్శనం. ఓం శ్రీ స్వామి
మా ఇంట్లో భజన అనేది ఇలా జరిగిందండి. స్వాములందరూ కూడా అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తున్నారు.
స్వామి.
మా స్వామి అయితే పడి పూజని ఇలా వెలిగించారు. మరొకసారి మీ అందరి కోసం ఏదో స్మాల్ వీడియో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ఎంతైనా మన ఇంట్లో ఫంక్షన్ అంటే ఏదో తీసేద్దాం చేసేద్దాం అనుకుంటాం, కానీ మన ఇంట్లో మన పనులే సరిపోతాయి. ఇంకా వీడియోలు తీయడానికి ఏమో టైం అస్సలు సరిపోదండి. మన ఇంట్లో ఫంక్షన్ అంటే ఎంత మామూలుగా ఉండదు కదా, మన మీదే ఉంటుంది కదా పని భారం అంతా కూడా. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి. మా ఇంట్లో పూజా కార్యక్రమం అనేది ఇలా జరిగిందండి. ఫస్ట్ దీపారాధన అనేది నేనే చేయడం జరిగింది. అందరూ కూడా హారతులు తీసుకున్నారు. లాస్ట్లో అందరూ కూడా అయ్యప్ప స్వామి పూజలో పరవశించిపోయారండి అందరూ. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప అనే నామాలతో అందరూ కూడా పరవశించిపోయారండి. మా ఇంట్లో పూజా కార్యక్రమం అనేది ఇలా పూర్తయిందండి. అందరూ కూడా గురుస్వామి వారి దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నారు స్వాములందరూ కూడా.
అందరికీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో అనేది మీకు రావడం జరుగుతుంది. అందరూ కూడా హారతి తీసుకోండి. మీ అందరి కోసం హారతిని చూపించడం అనేది జరుగుతుంది మా పూజలో. మేమైతే స్వాములకు లోపల సర్ది పెట్టడం అనేది జరుగుతుందండి. బయట స్పేస్ లేదు కాబట్టి బయట సివిల్స్కి భోజనాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. స్వాములకి ఏమో లోపల పెట్టడం అనేది జరుగుతుంది. సివిల్స్ అందరికీ కూడా బయట భోజనాలు ఏర్పాటు చేసామండి. ఇంకా మేము ఏమేం వంటలు చేసామో అవన్నీ చూపించడానికి కూడా టైం లేదండి, లేకపోతే అవి కూడా చూపించేదాన్ని చూపించే వాళ్ళము. కనీసం మేము ఏమేమి వంటలు చేసామో కూడా వీడియో తీయలేకపోయాము. హడావిడి హడావిడి అయిపోయింది మొత్తం కూడా. అటు వాళ్ళు పిలుస్తారు, ఇటు వీళ్ళు పిలుస్తారు, మొత్తం హడావిడి హడావిడి హంగామాతో నేను మా భోజనాలు కూడా సరిగ్గా వీడియో తీయలేకపోయాము. లాస్ట్లో ఇదిగోండి మేమైతే మా అయ్యప్ప స్వామి పూజ కార్యక్రమానికి ఈ భోజనాలు పెట్టడం అనేది జరిగింది. ఇది మొత్తం పూజ కార్యక్రమం పూర్తయిన తర్వాత వీడియో అన్నమాట. నైట్ టైం కూడా దీపారాధన చేయాలి కాబట్టి నైట్ కూడా పూజ చేసాము. అయ్యప్ప స్వామి ఫోటోకి మేము అనేది పూజ చేసాము సాయంత్రం కూడా. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. Thank you for watching. Okay, bye.